rcb 2025 ipl కప్పును గెలిచింది. ఈ విజయం అభిమానులకు సంతోషాన్ని ఇచ్చింది. కానీ ఈ ఆనందం కొన్ని గంటల్లోనే విషాదంగా మారింది. chinnaswamystadium వద్ద జరిగిన తొక్కిసలాటలో 11 మంది మరణించారు. మరో 50 మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఈ దుర్ఘటనపై ప్రజలు చాలా ఆగ్రహంగా ఉన్నారు. ఈ సంఘటన జరగడానికి గల కారణాలు, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. జూన్ 3, 2025న అహ్మదాబాద్ నరేంద్ర మోడీ స్టేడియంలో ipl final జరిగింది. పంజాబ్ కింగ్స్ పై 6 రన్స్ తేడాతో గెలిచింది. విరాట్ కోహ్లీ 43 రన్స్ కొట్టి టీమును ముందుకు నడిపించాడు. అభిమానుల 18 సంవత్సరాల ఎదురుచూపు ఈ విజయంతో నెరవేరింది. బెంగళూరు నగరం ఉత్సాహంతో మునిగిపోయింది. ఇప్పుడే మొదలైంది అసలు కథ. rcb యాజమాన్యం సాయంత్రం 5 గంటలకు విధాన సౌధ నుంచి chinnaswamystadium వరకు విజయ ప్యారెడ్ ని ప్రకటించింది. ఈ ప్రకటన తర్వాత వివాదానికి కారణమైంది. chinnaswamystadium వద్ద 3 నుంచి 4 లక్షల అభిమానులు గుమిగూడారు. అయితే stadium సామర్థ్యం 35,000 మాత్రమే. stadium దగ్గర కబ్బన్ పార్క్ గేట్ దగ్గర తొక్కిసలాట జరిగింది. ఒక డ్రైన్ స్లాబ్ కూలడంతో 50 మంది చిక్కుకున్నారు. ఇందులో 11 మంది మరణించారు. ఇంకో 50 మంది వరకు తీవ్రంగా గాయాలయ్యాయి. మరణించిన వారిలో 13 ఏళ్ల చిన్నారి కూడా ఉంది. గాయపడిన వారు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటన తర్వాత కర్ణాటక ప్రభుత్వం rcb యాజమాన్యంపై, పోలీసులపై తీవ్రంగా విమర్శలకు గురయ్యాయి. ట్విట్టర్లో అభిమానులు rcb యాజమాన్యం తప్పుడు ప్రకటన చేసి అభిమానుల ప్రాణాలతో ఆడుకుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బెంగళూరు పోలీసులు జనసమూహాన్ని నియంత్రించడంలో విఫలమయ్యారని, అభిమానులకు భద్రత లేదని ప్రశ్నించారు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య జనసమూహాన్ని కంట్రోల్ చేయలేకపోయాము, ఇదంతా ఇంతమంది జనాభా రావడం వల్లనే జరిగింది అని వాపోయారు. Deputy chief minister DK Shivakumar మేము ఇంత పెద్ద జనసమూహాన్ని ఊహించలేదు, అందుకే పోలీస్ ఫోర్స్ కూడా జనసమూహాన్ని కంట్రోల్ చేయలేకపోయింది అని చెప్పారు. బెంగళూరు పోలీసులు rcb యాజమాన్యానికి ప్యారెడ్ పెట్టొద్దు, మేము జనసమూహాన్ని కంట్రోల్ చేయలేము అని చెప్పాము, కానీ rcb యాజమాన్యమే వినలేదు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీసీఐ కూడా ఈ ఈవెంట్ గురించి మాకు ఎటువంటి సమాచారం లేదు అని చేతులు దులిపేసింది. ఎవ్వరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుపోయేసరికి ప్రజలు ఆగ్రహానికి గురయ్యారు. ప్రజల కోపాన్ని మరింత పెంచాయి. ట్విట్టర్లో జస్టిస్ ఫర్ rcb fans అని హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంది. అభిమానులు చనిపోయిన కుటుంబాలకు న్యాయం కోరుతున్నారు. ఈ విషాదం తర్వాత rcb మరియు కర్ణాటక ప్రభుత్వం గాయపడిన వారికి ఉచిత చికిత్స, చనిపోయిన కుటుంబాలకు 10 లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ప్రకటించింది. rcb కూడా 10 లక్షల రూపాయలు అందిస్తామని చెప్పింది. కానీ ట్విట్టర్లో rcb fans ఇది ప్రాణాలకు మీరు కట్టే ధర అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, సచిన్ టెండూల్కర్ వంటి ప్రముఖులు సానుభూతి తెలుపుతూ పోస్ట్ చేశారు. కర్ణాటక హైకోర్టు స్వయంగా కేసు నమోదు చేసి విచారణ జరుపుతుంది. ఈ సంఘటన rcb అభిమానుల సంతోషాన్ని విచారంగా మార్చింది. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఈవెంట్ నిర్వహణలో భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని, బాధిత కుటుంబాలకు న్యాయం జరగాలని కోరుకుందాం. ఈ సంఘటనపై మీ అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.